హాయ్, ఈరోజు మీకు హెల్దీ అండ్ టేస్టీ ఒకటి రెసిపీ తెల్లబాయ కారంతో ఎగ్ ఫ్రై. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, వెరీ సింపుల్ చేసుకోవడం. ఎగ్స్ తీసి బాయిల్ చేసుకోవాలా, కొంచెం సాల్ట్ వేసి బాగా ఉడకపెట్టుకొని ఎగ్స్ ఒలిచి పెట్టుకోవాలా. ఇంకా దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్, ఎగ్స్ తీసుకొని ఉడకపెట్టుకున్న తర్వాత తెల్లబాయ కారం చేసుకోవడానికి మెయిన్ తెల్లబాయలు ఒక 2, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఒక స్పూన్ కొబ్బరి పొడి అండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంతే. ఇవన్నీ మనము రోట్లో డైరెక్ట్గా దంచుకోవడమే, కచ్చాపచ్చాగా దంచుకోవడమేనండి. 2 తెల్లబాయలు, ఎక్కువ మంది ఉంటే ఇప్పుడు ఇది మనకు ఒక ముగ్గురికి నలుగురికి సరిపోతుంది. ఎక్కువ మందికి చేసుకోవాలంటే ఎక్కువ తీసుకోవాలా క్వాంటిటీ. ఈ తెల్లబాయలు, కొబ్బరి, ఉప్పు, కారం, పసుపు వేసి రోట్లో కచ్చాపచ్చ నూరుకొని ఒక 2 ఉల్లిగడ్డలు, మనుషులు ఎక్కువగా ఉంటే ఎక్కువ తీసుకోండి ఉల్లిగడ్డలు. నేను చెప్పేది ఒక నలుగురు ఐదు మనుషులకైతే 2 ఉల్లిగడ్డలు ఆయిల్లో అలా వేయించేసి రోట్లో నూరుకున్న అట్లాంటి తెల్లవాయి కారం నేను కొంచెం పక్కన తీసి పెట్టా. ఆ ఉల్లిగడ్డలు ఎర్రగా అయితేనే ఆ ఉల్లిగడ్డలతో పాటు ఎర్రగారం కూడా వేసి ఒక్క నిమిషం అట్లా ఊరికే తిప్పేసేసి మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ను కట్ చేసేసి ఆ కారంలో పెట్టేసేసి ఒక్కసారి అటు ఇటు తిప్పితే ఇంకా అంతేనండి. ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయింది, కారం సరిపోతుంది. మనం ఆ తెల్లబాయ కారంలోనే వేయాలండి ఉప్పు కారం, ఇంకా మళ్ళీ తర్వాత వేయకూడదు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుందండి. గార్లిక్ మంచిదే, ఎగ్ మంచిదే. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ తెల్లబాయ కారంతో ఎగ్ ఫ్రై తయారు చేసి చూడండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. Egg fry ready.